మెట్ట ప్రాంతానికి జీవనాడి అయిన రాళ్లపాడు ప్రాజెక్ట్ కుడి కాలువ గేటు తీసేందుకు ఉదయగిరి, కందుకూరు ఎమ్మెల్యేలు కాకర్ల సురేష్, ఇంటూరి నాగేశ్వరరావులు గత నాలుగు రోజులుగా ఇటు అధికారులు అటు నిపుణులతో సమన్వయంతో ప్రాజెక్టు వద్ద పనిచేయిస్తూ రాత్రింబవళ్లు నాలుగు రోజుల పాటు తీవ్రంగా శ్రమించి శుక్రవారం రాత్రి రాళ్లపాడు ప్రాజెక్టు గేట్లు తెరిచారు. నాగార్జున సాగర్ మరియు విజయవాడ నుండి నిపుణుల బృందాన్ని రప్పించి తీవ్రంగా శ్రమించారు. ప్రాజెక్టు గేటుకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా గేటును ఎత్తగలిగారు. దీంతో అన్నదాతల్లో ఆనందం వ్యక్తమైంది. ఈ సందర్భంగా ఎమ్మెల్యేలు కాకర్ల సురేష్, ఇంటూరి నాగేశ్వరరావులు మీడియాతో మాట్లాడారు.
అంజనా అంజనా.
మనం ఇప్పుడు ఇక్కడ కందుకూరు నియోజకవర్గంలో రాళ్లపాడు ప్రాజెక్ట్ దగ్గర ఉన్నాము. కందుకూరు నియోజకవర్గ శాసనసభ్యులు సోదర సమానులు ఇంటూరి నాగేశ్వరరావు గారు కానీ నేను కానీ గత నాలుగు రోజులుగా దీన్ని మానిటర్ చేయడం జరుగుతూ ఉంది. ఈ గేటు బ్లాక్ అయినందువల్ల దాన్ని ఎలాగైనా సరే కొంత గేటు ఓపెన్ చేసి దాన్ని డ్యామేజ్ చేయకుండా కిందకి రావాల్సిన నీళ్లు కోసం మనం శ్రమించడం జరుగుతూ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు బాబు గారు కానీ వాళ్ళ ఆదేశాల మేరకు పైన ఇక్కడ కూర్చొని ఇది కంప్లీట్ చేసి మనం వెళ్ళాలన్న ఉద్దేశంతో మేము దీని మీద గట్టిగా పట్టుపట్టి కూర్చొని ఉన్నాము. ఒకటి, గత ఐదేళ్లలో కూడా ఈ ప్రాజెక్టే కాదు, రాళ్లపాడు ప్రాజెక్టే కాదు, మనకు ఉదయగిరి నియోజకవర్గంలో గండిపాలెం ప్రాజెక్టు కూడా ఉంది, చిన్న ప్రాజెక్టు, అది ఒక పదహారు వేల ఆయకట్టు ఉంది. అలాగే ఇది కూడా దాదాపుగా ఇరవై ఎకరాల ఇరవై వేల ఎకరాల ఆయకట్టు ఉంది. ఈ రాళ్లపాడు ప్రాజెక్ట్ నుంచి కేవలం ఉదయగిరి నియోజకవర్గంలో ఐదు ఆరు వేల ఎకరాలు ఆయకట్టు ఉంది. ఇప్పుడే రైలు మన రైతులు వరి నాట్లు వేసుకుని ఉన్నారు. వారికి చాలా ఇబ్బందిగా ఉంది. ఇది ఏమాత్రంగానూ నీళ్లు ఈ రోజున కానీ మనం కానీ ఇవ్వలేకపోతే చాలా నష్టం జరిగే పరిస్థితి ఉంది. దానికోసం అని చెప్పి మేమందరం గట్టిగా కూర్చొని ఇక్కడ దాన్ని ఎలాగైనా రిజాల్వ్ చేయాలనే ఉద్దేశంతో వైజాగ్ నుంచి అవ్వచ్చు, విజయవాడ నుంచి అవ్వచ్చు, రకరకాల టీములతోటే పూర్తిగా దాన్ని డ్యామేజ్ చేయడం డ్యామేజ్ చేయకూడదు, దాన్ని ఎలాగైనా రెక్టిఫై చేసి కిందకి నీళ్ళు ఇవ్వాలనే ఉద్దేశంతో ఇక్కడ కూర్చొని ఉన్నాము. ఈ గత ఐదు సంవత్సరాలుగా కూడా ప్రభుత్వంలో అడ్మినిస్ట్రేషన్ ఎట్లా ఉన్నదంటే వాటర్ ఇరిగేషన్ ప్రాజెక్టులకి ఒక రూపాయి కొత్త ప్రాజెక్టులకి ఖర్చు పెట్టడం దేవుడెరుగు. కనీసం ఉన్న ప్రాజెక్టులు, ఉన్న ఇరిగేషన్ ప్రాజెక్టులు సోమశిల మన పెద్ద ప్రాజెక్ట్ దగ్గర నుంచి మొదలు పెడితే అక్కడ కింద యాప్రాన్ వర్క్ కూడా కంప్లీట్ చేయలేదు. ఆ యాప్రాన్ వర్క్ కానీ సరిగా కానీ ఇంకొద్దిగా కానీ ఇబ్బంది కానీ అయ్యి ఉంటే ఈ రోజున మొన్న పడిన వర్షాలకి, మొన్న పడిన వర్షం నీళ్ళకి, మొన్న మనకు డ్యాంలో వచ్చిన నీళ్ళకి ఎంతో నష్టం జరిగి ఉండేది. అది మన గౌరవ మంత్రివర్యులు రామనారాయణ రెడ్డి గారు దాన్ని యుద్ధ ప్రాతిపదికన యాప్రాన్ వర్క్ ఫినిష్ చేయడం జరిగింది. అంటే ఎమర్జెన్సీ వర్క్ ఉంది, కింద నష్టం జరగద్ది, నీళ్ళకి ఏదన్నా అయితే, చెరువుకి ఏదన్నా అయితే, ప్రాజెక్టుకి ఏదన్నా అయితే కింద నష్టం జరగద్దన్న ఇది కూడా లేకుండా, ఒక రివ్యూ అనేది లేకుండా పూర్తిగా కూడా దాన్ని కంప్లీట్గా నిర్వీర్యం చేశారు. ప్రతి ప్రాజెక్టు వర్క్ కూడా వాళ్ళకి సరైన బడ్జెట్ ఇవ్వకుండా, వాళ్ళకి చేసే పని ఏమి లేక, ఒక లష్కర్ ప్రాజెక్ట్ అయితే కనీసం ఒక లష్కర్కి జీతం వచ్చే పరిస్థితి కూడా లేదు. అక్కడ కూడా ఇదే పరిస్థితి. ప్రతి గేటు కూడా గీజు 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 కూడా పెట్టక, రెగ్యులర్ మెయింటెనెన్స్ చేయక చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది. కిందకు కూడా ప్రాజెక్టులో ఉండే నీళ్లు, మనకు నీళ్లు వచ్చినా కూడా బాగా వర్షం పడ్డాయి. మన గవర్నమెంట్ దేవాదాయం, మన ప్రభుత్వం రాగానే విపరీతంగా వర్షాలు పడ్డాయి. చాలామంది రైతులు ఆనందం వ్యక్తం చేశారు, అందరం సంతోషంగా ఉన్నాం. నీళ్లు ఉన్నాయి, చెరువుల్లో నీళ్లు వచ్చాయి, డ్యామ్ ప్రాజెక్ట్స్లో నీళ్లు ఉన్నాయి. ఆ కనీసం ఆ నీళ్లు కిందకి వెళ్ళాలంటే ఆ కాలువ పూడికలు కానీ సరిగా తీసుంటే అందరికీ కూడా నీళ్లు లేని సందర్భం, అవి కూడా ఆ నీళ్లు కూడా కిందకి సరిగా వెళ్ళలేని పరిస్థితి. ఇవన్నీ ఏంటంటే ఒక ఒక రకమైన అడ్మినిస్ట్రేషను, అంటే ఒక ఒక రకంగా అంద అన్ని అన్ని డిపార్ట్మెంట్స్ని మ్యూట్ చేశారు కంప్లీట్గా కూడా. ఎవరికి ఇవ్వాల్సిన డబ్బులు వాళ్ళకి ఇవ్వకుండా, ఆ సరిగా మెయింటెనెన్స్ చేయకుండా, ఎంప్లాయీస్ని సరిగా గైడ్ చేయకుండా, ఎంపవర్మెంట్ అనేది లేదు. కంప్లీట్గా కూడా ప్రతి ఒక్కటి కూడా సోమశిల డ్యామ్ దగ్గర నుంచి ప్రతి ఒక్క ప్రాజెక్టు, వెలుగొండ ప్రాజెక్టుకు ఒక పైసా ఖర్చు పెట్టింది లేదు. పెద్దిరెడ్డిపల్లి రిజర్వాయర్ ఎక్కడిదక్కడ వదిలేసి వెళ్ళిపోయారు, దాన్ని కంటిన్యూ చేయలేదు. మాకు ఉదయగిరి నియోజకవర్గం సంబంధించినంత వరకు అయితే ఒక్క పైసా ఇరిగేషన్కి ఖర్చు పెట్టిన పరిస్థితి లేదు. సో ఇవన్నీ కూడా మన గౌరవ ఇరిగేషన్ మినిస్టర్ రామానాయుడు గారి దృష్టిలో ఉన్నాయి, బాబు గారి దృష్టిలో కూడా పెట్టాం. మనకు ప్రత్యేకంగా పెద్దపీట వేసి ఈ కార్యక్రమాలన్నీ చేసుకునే దానికి ముందుకు పోతా ఉన్నాం. అలాగే మన నాగేశ్వరరావు గారు అవ్వచ్చు, నేను అవ్వచ్చు, రైతు బిడ్డలుగా మాకు ఆ బాధలు తెలుసు. నీళ్లు లేకపోతే రైతు పరిస్థితి ఏందనేది. ఏ ఒక్క రైతుకు కూడా కష్టం జరగకుండా మేమిద్దరం అండగా ఉంటాం. అలాగే మన సహచర శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారు అవ్వచ్చు, మన గౌరవ గౌరవ మంత్రివర్యులు రామ నారాయణ రెడ్డి గారు అవ్వచ్చు, అందరం కూడా మేము నలుగురం కూడా ఈ ప్రాంతానికి నీళ్లు నీళ్లు పుష్కలంగా ఉండేటట్టుగా ప్రతి ప్రాజెక్టుకి మేము కృషి చేసే విధంగా అందరం కలిసికట్టుగా ముందుకెళ్ళడానికి ముందుకెళ్తా ఉన్నామని స్పష్టంగా చెప్తా ఉన్నాను.
నమస్కారం. గత నాలుగు రోజుల నుంచి రాళ్లపాడు రిజర్వాయర్ ఏదైతే ఉందో మా నియోజకవర్గంలో దాని ప్రాధాన్యత మీ అందరికీ కూడా తెలిసిన విషయం. ఈ నియోజకవర్గంలో సుమారు ఇరవై వేల ఎకరాల ఆయకట్టు, అలాగే ఉదయగిరి కాన్స్టిట్యున్సీలో కొంత ప్రాంతం, నాలుగు మండలాలకి డ్రింకింగ్ వాటర్కి ఈ ఈ ప్రాజెక్ట్ నుంచే మాకు అవసరం. కంప్లీట్ కందుకూరికి జీవనాడని చెప్పి రాళ్లపాడు ప్రాజెక్టుని చెప్పుకోవచ్చు. ఇటువంటి ప్రాజెక్ట్ని గత ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం కనీసం మినిమం మెయింటెనెన్స్ కూడా లేకుండా గాలి కుదిలేసి ఈరోజు నాలుగు రోజుల నుంచి ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళ కాలంలో పంతొమ్మిది వందల యాభైలో యాభైలో కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసిన ఈ ప్రాజెక్టుకి పాత టెక్నాలజీని కంటిన్యూషన్ అప్పుడే ఆ తలుపులు ఏవైతే ఉన్నాయో అదే విధంగా ఇప్పుడు కూడా రన్ జరుగుతూ ఉంది. వాటిని ప్రతి సంవత్సరం ఆ రస్ట్ క్లీన్ చేస్తేనే ఆ డోర్స్ రెడీ అవుతాయి. అటువంటిది గత ప్రభుత్వంలో పట్టించుకొని వలన ఈరోజు ఇంతమంది రైతులు ఈరోజు వేలాది మందిగా రోజు ఇక్కడ పడిగాపులు కాస్తూ ఉన్నారు. ఎప్పుడు నీళ్ళు వదులుతారు, ఎప్పుడు నీళ్ళు, దాన్ని రిమూవ్ చేస్తే మళ్ళా మొత్తం పంట వేస్ట్ అయిపోద్ది, పంట పండదని చెప్పి నాలుగు రోజుల నుంచి సోదరుడు ఉదయగిరి శాసనసభ్యులు సురేష్ గారు నేను దాన్ని రిమూవ్ చేయకుండా దాన్ని కొంత టెక్నాలజీతో ఎట్లయినా కానీ దాన్ని బయటికి తీయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇన్ని నాలుగు రోజులు ఇక్కడే ఉన్నాం. ఈ రోజుకి ఎవరైతే వైజాగ్ నుంచి వాటర్ డ్రైవర్స్ వచ్చారో వాళ్ళు దాని లోపలికి వెళ్ళి అక్కడ ఏం ప్రాబ్లం ఉందో దాన్ని రెక్టిఫై చేసేదానికి మేము ప్రయత్నించాం, దాన్ని సఫలం చేసాం. ఈరోజు వన్ ట్వంటీ క్యూసెక్స్ కిందకి వెళ్తే రైతులందరూ కూడా సేవ్ అవుతారు. ప్రజెంట్ డెబ్బై క్యూసెక్లు వెళ్తున్నాయి. ఇంకొక హాఫ్ అన్ అవర్లో ఆ వన్ ట్వంటీ క్యూసెక్స్ కూడా రిలీజ్ అయ్యే పరిస్థితి ఉంది. మేము తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఎంత పద్ధతిగా ఉందనే దానికి మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాం. ఈ ప్రభుత్వం వచ్చి ఆరు నెలల లోపే ఈ ప్రాజెక్టుకి మొన్నే ముప్పై ఐదు లక్షల రూపాయలు డబ్బులు కూడా ఈ మినిమం మెయింటెనెన్స్, చిన్న చిన్న మెయింటెనెన్స్ కోసం ఇవ్వడం ఈ ప్రభుత్వానికి, తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్ర ప్రజల పట్ల, రైతాంగం పట్ల ఎటువంటి కమిట్మెంట్తో పనిచేస్తున్నాం మీరే అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటున్నామంటే లాస్ట్ ప్రభుత్వం ఈ రైతులు ఏమైనా పర్లేదు, మేమేదో మాకు మా మేము చేసుకునేదే చేస్తామని ఎక్కడా కూడా ప్రజలు పట్టించుకుని గత పది సంవత్సరాల నుంచి ఎప్పుడో అరకొరగా కొంత ప్రాంతాన్ని పండించి పది సంవత్సరాల నుంచి ఈ ప్రాంత రైతులు పంట పండక ఎంత ఇబ్బందులు పడుతున్నారో, ఈ సంవత్సరం బ్రహ్మాండమైన వర్షాలు పడినాయి, మాకు పంటలు పండితేనే ఆనందంతో ఉన్నారు. ఆ ఆనందాన్ని మేము కష్టపడినా వాళ్ళ రైతుల కళ్ళల్లో సంతోషాన్ని చూసే వరకు, ఆ నీళ్ళు కింద పంపించే వరకు ఇద్దరం కూడా ఇక్కడ ఉండి కంప్లీట్ చేస్తామని చెప్పి మాకు రైతుల పట్ల ఉన్న కమిట్మెంట్ని మేము గుర్తెరిగి ఇక్కడే ఉండి పనిచేస్తున్నామంటే మాకు, మా ప్రభుత్వానికి, మా ముఖ్యమంత్రి వర్యులకి ఎటువంటి మంచి ఆలోచన ఉందో ఈ రాష్ట్ర ప్రజల పట్ల, రైతుల పట్ల అనేది మీరు అర్థం చేసుకోవాలని ఈ మీ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తాం.